యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన ఆ గొప్ప దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రతతో నింపి తండ్రి గత వారమంతా మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచిన దేవా, ఈ యొక్క వారం కూడా తండ్రి మాతో మాట్లాడండి తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే నీ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో నీ బిడ్డలైన వారందరితో నువ్వే మాట్లాడి మమ్మల్ని బలపరిచి నిలబెట్టి నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా. కేవలం నీ నామాన్ని ఘనపరచుకోనండి దేవా, నీ కృప రెక్కల క్రింద భద్రపరచండి అయ్యా, తోడేంటి నడిపించండి అయ్యా, ఆశీర్వదించండి. యేసు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా దేవుడు మాట్లాడాలనుకుంటున్న వాక్యము కీర్తనలు 34వ కీర్తన 10. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. మరొకసారి చెప్తానండి, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడిని ఆశ్రయించిన నీకు ఏ కొరత లేదు. దేవుణ్ణి ఆశ్రయించిన నీకు ఏ కొరత లేదు. కొరత అంటే ఏంటండి? ఆ కొరత అనేది ఈ లోకంలో ఒక ఆర్థికంగా కావచ్చు, ఒక ఆరోగ్య విషయంలో కావచ్చు, ఒక జాబు లేని విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా నువ్వు ఈ లోకంలో కొరతను అనుభవిస్తున్నావేమో. దేవుణ్ణి ఆశ్రయించావు, అయ్యో నేను దేవుణ్ణి వెంబడిస్తున్నానే, ఆయనకు ఇష్టమైనట్లుగా నా జీవితాన్ని జీవిస్తున్నానే, ఆయనకి ఇష్టమైనట్లుగా ప్రతి వారము నేను ఆయన సన్నిధిలో ఆరాధిస్తున్నానే, ప్రతిరోజు ఆయన వాక్యానుసారంగా నా జీవితాన్ని సరిచేసుకుంటా ఉన్నానే, ఆయనకి ఇష్టం లేని ఆలోచన కూడా నా జీవితంలో రాకుండా నన్ను నేను పరిశుద్ధంగా ఎంతగానో బహు జాగ్రత్తగా నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నానే అని అనుకుంటున్న నీతో దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఎంతో హృదయపూర్వకంగా దేవుణ్ణి వెంబడిస్తున్నావు, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆశ్రయించావు, కానీ నీ జీవితంలో కొరతుంది కదా, అది ఎంతగానో కొరతుంది. నువ్వు ఎంతగానో దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు, ఆయనలో బలపరచబడుతున్నావు, ఆయనలో నిలబడుతున్నావు, కానీ అదేమీ ఈ లోకానికి కనబడట్లా. ఈ లోకానికి ఏం కనిపిస్తుందో తెలుసా? నీ జీవితంలో ఉన్న ఆ కొరత మాత్రమే ఈ లోకానికి కనిపిస్తుంది. నువ్వు ప్రార్థన ప్రార్థన అంటావు, వాక్యము అంటావు, దేవుడు దేవుడు అంటావు, కానీ ఈ కొరతని నీకు చాలామంది ఎత్తి చూపించారేమో. ఈ కొరత నీ జీవితంలో ఉంది కదా అని చాలామంది అన్నారేమో, కానీ ఎవరో కాదు, నీ హృదయంలో నీకే ప్రశ్న కలిగిందేమో, అయ్యో దేవుణ్ణి ఆశ్రయించని నాకు ఈ కొరత ఉందే అని అనుకుంటున్నావేమో. ఈరోజు మన గొప్ప దేవుడు నాతో నీతో మనందరితో ఏం చెప్తున్నారో తెలుసా? దేవుణ్ణి నువ్వు ఆశ్రయించావు కదా, ఆ కొరత లేకుండా దేవుడు చేస్తానని దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నారు. ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. ఈ లోకానుసారంగా ఉన్న ప్రతి ఒక్క జీవితంలో వచ్చిన ప్రతి ఒక్క కొరతను తీసివేయగలిగిన సమర్థుడు. ఆత్మీయానుసారంగానే కాదండి, ఆత్మీయ అవసరతలోనే కాదు దేవుడు అంటే, ఈ లోకానుసారమైన అవసరత, ఈ లోకానుసారమైన లోటు, ఏ కొరత మన జీవితంలో నువ్వు నేను ఎదుర్కొంటున్నామో ఆ కొరతను దేవుడు తీసివేయగలిగిన గొప్ప దేవుడు అని మనతో ఈరోజు దేవుడు చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు ఆ కొరత ఏంటి, ఏ విధంగా దేవుడు ఆ కొరతను తీసివేస్తారు, ఏ విధంగా కొరతలో ఉన్న వారిని ఒక ఆశీర్వాదకరంగా దేవుడు చేశారో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుణ్ణి ఆశ్రయించిన నీకు ఏ కొరత లేదు. ఒక్కసారి మనం చెప్పుకుందామా? దేవుణ్ణి ఆశ్రయించిన నాకు నీకు ఏ కొరత లేదు. మొట్టమొదటిగా, కన్నీటితో నీ జీవితం ముగింపబడదు. అవును కదా, దేవుణ్ణి ఆశ్రయించావు, కానీ నీ యొక్క జీవితంలో కన్నీరే, నీ యొక్క జీవితంలో బాధలే, కష్టాలే, కన్నీరే. కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయించావు, ఇంకా అంతేలే నీ జీవితం అని నిన్ను చూసేవారు, ఇంకా అంతేలే కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ జీవితాలు అంతే ఉన్నవిలే అని నిన్ను చూసిన వాళ్ళు, నీ యొక్క జీవితాన్ని చూసిన వాళ్ళు, నీ యొక్క స్థితిని కొన్ని సంవత్సరాల నుంచి చూసిన వాళ్ళు అనుకుంటున్నారేమో. వారు కాకుండా నీ హృదయంలోనే నువ్వు అనుకుంటున్నావేమో, ఇంకింతేలే నా జీవితం ముగింపబడుతుంది ఈ కన్నీటితోని. దేవుడు చెప్తున్న మాట, ఈ యొక్క కన్నీటితో నీ జీవితం ముగింపబడదు. ఎందుకంటే సర్వ సృష్టికర్తను, సమస్తాన్ని సృష్టించగలిగిన, శూన్యంలో సృష్టించగలిగిన ఆ గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. ఆయన ఎడారులలో నదులను ప్రవహింపచేయవాడు, అరణ్యంలో మార్గాన్ని చూపించగలిగిన ఆ గొప్ప దేవుడిని నువ్వు నేను కలిగి ఉన్నాము. కాబట్టి నీ యొక్క కన్నీళ్లుతోనే నీ జీవితం ముగింపబడదు. ఈ యొక్క పాయింట్లో ఒకరి జీవితం ద్వారా మనం కొన్ని విషయాల్లో వారి యొక్క కన్నీటిలో వారి యొక్క జీవితం ఏ విధంగా ముగించబడలేదో ABCD points ద్వారా మనము తెలుసుకుందాం. మన మొట్టమొదటి పాయింట్, నీ కన్నీళ్లతో నీ జీవితం ముగింపబడదు. మొదటి పాయింట్లో ఏ చూసినట్లయితే, నీ జీవితంలో అన్ని బాధలైనా ఆ బాధను మరిచేటట్లు దేవుడు చేస్తారు. నీ జీవితంలో అన్ని బాధలైనా ఆ బాధను మరిచేటట్లు దేవుడు చేస్తారు. ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు మన ముందుంచాలని ఆశపడుతున్నారు. అదే రూతు. రూతు యొక్క జీవితం, తను మోయాబీరాలు. మోయాబీయుల యొక్క చరిత్ర ఏంటి అంటే 10 తరాలు, 10 సంవత్సరాలు కాదండి, 10 తరాలు అంటే కొన్ని వందల సంవత్సరాల వరకు వాళ్ళు దేవుని సన్నిధిలో కనబడకూడదు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, లోతు యొక్క కుమార్తెలు లోతు ద్వారా పాపం చేయబడినప్పుడు పుట్టిన వారే ఈ మోయాబీలు. కాబట్టి దేవుడి యొక్క శాపం 10 తరాల వరకు వారు దేవుని సన్నిధిలో కనిపించకూడదు. అటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది రూతు. వచ్చిన తర్వాత అక్కడ నయోమి యొక్క కుమారుణ్ణి వివాహం చేసుకుంది. ఆ నయోమి కుమారుణ్ణి వివాహం చేసుకున్న తర్వాత 10 సంవత్సరాలకే ఏం జరిగింది? తన యొక్క భర్త చనిపోయారు కదా అండి. తనకి అన్ని ఇబ్బందులే. తను ఏ యొక్క కాలంలో పుట్టిందంటే వారి యొక్క బాధలు, కష్టాలు, కన్నీళ్లు చెప్పుకోవడానికి దేవుడి సన్నిధికి కనబడని స్థితి, ఇబ్బంది. తర్వాత వివాహం జరిగింది, కానీ 10 సంవత్సరాల్లోనే బాధలు కష్టాలు ఎదుర్కొంటుంది. కానీ బాధలు కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు వాటిని మరిచిపోయేటట్లు దేవుడు చేయలేదా రూతు జీవితంలో? ఆ యొక్క బెత్లెహేముకు వచ్చిన తర్వాత ఆ బాధలు కష్టాలు మరిచిపోయేటట్లు దేవుడు చేయలేదా? దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఏమిటి అంటే, నీ యొక్క జీవితం బాధలు కష్టాలేమో, కానీ దేవుడు ఈరోజు ఏం చెప్తున్నారో తెలుసా? నీ యొక్క బాధలు కష్టాలు కొన్ని సంవత్సరాలేమో, కానీ నీ యొక్క ఆశీర్వాదం ఆ యొక్క పడిన సంవత్సరాల కంటే రెట్టింపు రెట్టింపుగా ఉంటుందని దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తున్నారు. ఆ యొక్క 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు రూతు బాధపడిందేమో. పెళ్ళయింది, అప్పుడు పెళ్ళైన 10 సంవత్సరాలు కదా, ఒక 30-40 సంవత్సరాలు అనుకుందాం. కానీ తను బెత్లెహేముకు వచ్చిన తర్వాత ఏ విధంగా ఆశీర్వదింపబడింది? తన యొక్క ఆశీర్వాదం ఎక్కువ కాలం ఉంది. నువ్వు పడుతున్న కష్టాలు బాధలు దేవుడు మరిచేటట్లు చేస్తారు. ఈ యొక్క కొన్ని సంవత్సరాలు ఉండొచ్చు, కానీ నీ యొక్క ఆశీర్వాదం మరిచేటట్లు చేసిన తర్వాత దీనికంటే కొన్ని రెట్లు ఎక్కువగా ఉంటుందని దేవుడు నీతో నాతో చెప్తూ ఉన్నారు.
మొట్టమొదటిగా బి చూసినట్లయితే నీ నిర్ణయంలోనే దేవుడి ఆశీర్వాదం దాగి ఉంది. అవునండి, మనము ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో విషయాలలో నిర్ణయాలు తీసుకుంటాం, డెసిషన్స్ తీసుకుంటాం. ఇది ఈ విధంగా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, నేను ఈ విధంగా ఉంటే నా జీవితం బాగుంటుంది, ఈ విధంగా ఇలాగా ఉంటే నేను ఎంతగానో గొప్పగా ఉంటాను అన్న నిర్ణయం తీసుకుంటాం. కానీ నువ్వు నేను ఆశీర్వదింపబడాలంటే ఒక నిర్ణయం తీసుకోవాలి తెలుసా? నేను దేవుడి దగ్గరే ఉండాలి, దేవుడితోనే ఉండాలి. ఆ నిర్ణయమే ఒక ఆశీర్వాదానికి ఫస్ట్ స్టెప్గా రూతుకి మారింది. ఆశీర్వాదానికి ఒక మొదటి మెట్టుగా రూతు జీవితంలో జరిగింది. ఆ నిర్ణయం ఏంటో తెలుసా? తన యొక్క తోటి కోడలు వెళ్ళిపోతాను, ఓర్పా వెళ్ళిపోతానన్నా కూడా తను వెళ్లకుండా నయోమితో చెప్పింది, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఆ నిర్ణయమే ఆ యొక్క ఫస్ట్ స్టెప్. అది ఒక మొదటి మెట్టుగా ఆ విధంగా చెప్పడం వల్ల నయోమితో రూతు బెత్లెహేముకు వచ్చిందండి. నయోమితో రూతు ఇశ్రాయేలు దేశానికి వచ్చింది. చూసారా? ఆ నిర్ణయమే, మన యొక్క నిర్ణయంలోనే మన యొక్క ఆశీర్వాదం దాగి ఉంది. నువ్వు ఎన్నోసార్లు నిర్ణయం తీసుకున్నావు కదా, ఏమని? వేకువన లేచి నేను ప్రార్థన చేయాలి, నేను ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి, నేను ఏ రోజు కూడా చర్చ్కు వెళ్లకుండా మానకూడదు, ప్రతి ఆదివారం నేను దేవుని సన్నిధిలో కనిపించాలి అని ఎన్నోసార్లు నీ నిర్ణయం తీసుకున్నావు. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నావా? ఆ నిర్ణయాన్ని నువ్వు కొనసాగిస్తున్నావా? వేకువనే లేచి దేవుని సన్నిధిలో నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసం నేను ప్రార్థన చేయాలి, కానీ ప్రార్థన చేయలేకపోతున్నా. నేను వాక్యాన్ని చదవాలి అని నిర్ణయం తీసుకున్నావు, కానీ ఆ నిర్ణయం మీద కట్టుబడి ఉండటం లేదు. దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నారు. రూతు నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని అక్కడ చెప్పడమే కాదు, ఆ యొక్క రూతు నయోమితో కొన్ని వందల కిలోమీటర్ల నయోమితో సహకరించి ఇశ్రాయేలు దేశానికి వచ్చింది. మనము కూడా నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు ఆ నిర్ణయంలోని ఆశీర్వాదం దాగి ఉంది కాబట్టి అది ప్రార్థనైనా, వాక్యమైనా, అనేక మందికి సువార్తను ప్రకటించడమైనా, ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు ఆశీర్వదింపబడమే కాదు, అనేక మందికి దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తారు. సి చూసినట్లయితే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. నిర్ణయాన్ని తీసుకుంది, ఆశీర్వాదం దానిలో దాగుంది. తనకి అక్కడ ఇబ్బందులు ఎదురయ్యాయి, వచ్చేసింది, ఇశ్రాయేలు దేశానికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత తన యొక్క ఇంటిలో ఇద్దరే ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారు? నయోమి, రూతు, వారిద్దరూ మాత్రమే ఉన్నారు. పోషించాల్సింది ఆల్రెడీ నయోమి వృద్ధురాలైపోయింది, పెద్ద వయసు అయిపోయింది. ఇప్పుడు నయోమిని కూడా పోషించాల్సిన స్థితి ఎవరికి వచ్చింది అంటే రూతుకు వచ్చింది. అక్కడ మోయాబు దేశంలో కష్టాలే, దేవుడికి సన్నిధికి వెళ్ళలేని స్థితి, భర్త చనిపోయారు, కన్నీరు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది? నిర్ణయం తీసుకుంది నీ దేవుడే నా దేవుడే అని. కానీ ఇక్కడ కూడా ఇబ్బంది పడసాగింది.
తను మాత్రమే ఆ కుటుంబ పోషణ చెయ్యగలిగిన ఒక స్థితిలో ఉండాల్సి వచ్చింది. తను మాత్రమే ఆ కుటుంబాన్ని పోషించాల్సిన స్థితిలో. అక్కడ ఇబ్బంది వచ్చినా కూడా నేను వెళ్ళిపోతాను, నేను మా మోయాబు దేశానికి వెళ్ళిపోతాను, మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతాను అని రూతు అనలేదండి. వెళ్ళి ఆ యొక్క పరకలు వేరుకోవడం, ఆ యొక్క పొలంలో పని చేయడానికి రూతు ఇష్టపడింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు నిర్ణయం తీసుకున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యాన్ని చదువుతున్నావు, దేవుని సన్నిధిలో వారంలో ఆదివారం గడుపుతున్నావు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అయ్యో ప్రార్థన చేయనప్పుడే బాగుంది, వాక్యం చదవనప్పుడే బాగుంది అన్న ఆలోచన మనలో వస్తుందండి, తప్పకుండా వస్తుంది, మనలో వస్తుంది. సాతాను మనలో అలా ప్రేరేపిస్తారు. అటువంటి అప్పుడు దేవుడు లేకపోతే నేను ఏమన్నా సాధించగలనా? ఈ ఇబ్బందులు అప్పుడున్నా కూడా ఇప్పుడున్నా కూడా ఇబ్బందులు నేను ఎదుర్కోవాలి. సాతానా నేను దేవుడికి దూరం అవనని నిన్ను నువ్వే ఎంకరేజ్ చేసుకొని ప్రోత్సహించుకొని దేవుడిలో నువ్వు ఉండాలి. ఇక్కడ తనకి ఇబ్బంది వచ్చింది, కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కాబట్టే దేవుడు రూతును విడిచిపెట్టలేదు. అవును కదా అండి? నువ్వు ఇబ్బందుల్లో, కష్టాల్లో, కన్నీరులో ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని ప్రార్థన చేయకుండా, ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని బైబుల్ చదవకుండా, ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయని దేవుడు సన్నిధికి రాకుండా ఉన్నావనుకో, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఆ ఇబ్బందుల్లో దేవుని విడిచిపెట్టకుండా ఉంటావా? దేవుడు నిన్ను విడిచిపెట్టరు. అదే రూతు జీవితంలో జరిగింది. నీ నా జీవితంలో కూడా దేవుడు అదే చేయాలని ఆశపడుతూ ఉన్నారు. నువ్వు ఎన్ని ఇబ్బందులు కలిగినా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు అని ఈరోజు మన గొప్ప దేవుడు మనకి రూతు జీవితం ద్వారా జ్ఞాపకం చేస్తున్నారు. డి చూసినట్లయితే దేవుడు నీ చరిత్రను మారుస్తారు. అవును కదా? మోయాబురాలైన రూతు చరిత్రను దేవుడు మార్చారు. నిజంగా ఆవిడ నిర్ణయం తీసుకుంది, వచ్చేసింది. ఆ నిర్ణయంలో ఆశీర్వాదం దాగుంది, వచ్చేసింది. ఇబ్బందులు ఎదుర్కొంది, కానీ దేవుణ్ణి విడిచిపెట్టలా, పారిపోలా ఇస్రాయేల్ దేశం నుంచి. నేను వెళ్ళిపోతాను, అక్కడ కూర్చొని తినొచ్చు, ఇక్కడ నేను నిన్ను పోషించాలి అని నయోమితో చెప్పలా. చెప్పకుండా ఆ విధంగా ఉంది కాబట్టి దేవుడు రూతు యొక్క చరిత్రను మార్చేశారు. ఒక మోయాబీరు రాలైన ఒక అన్య స్త్రీని దేవుడు తన యొక్క వంశావళిలో పేరు కల్పించారండి. దేవుడు ఈ లోకానికి రావడానికి తన యొక్క గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత కదా, ఎంత గొప్ప దేవుడో కదా. దేవుడు ఈరోజు చెప్తున్నారు ఏమని అంటే, కన్నీటితో నీ జీవితం ముగించబడదు. ఆ కన్నీటితో జీవితం ముగించబడకూడదు అంటే 4 విషయాలు రూతు జీవితం ద్వారా దేవుడు మన ముందుంచారు. ఏ చూసినట్లయితే నీ జీవితంలో అన్ని బాధలైనా ఆ బాధలను మరిచేటట్లు దేవుడు చేస్తాను అని చెప్తున్నారు. బి చూసినట్లయితే నీ నిర్ణయంలోనే దేవుని ఆశీర్వాదం దాగి ఉంది. ఎన్ని ఇబ్బందులు బాధలైనా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఎలా అయితే రూతు జీవితాన్ని, చరిత్రను దేవుడు మార్చారో, నీ నా యొక్క చరిత్రను దేవుడు మారుస్తారు. ఎప్పుడో తెలుసా? మనము రూతులాగా ఎలా అయితే నిర్ణయం తీసుకుంది, ఆ నిర్ణయంలో ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉంది. ఒక అనేక వేల సంవత్సరాల తర్వాత కూడా తన గురించి చెప్పుకునేటట్లుగా రూతు ఆశీర్వదింపబడింది. ఎంత గొప్ప ధన్యతో కదా. మనము కూడా దేవుడు చెప్తున్నారు, ఇబ్బందుల్లో నీ యొక్క కన్నీటితో ఈ జీవితం ముగించబడకూడదు అంటే రూతు జీవితాన్ని దేవుడు ఈరోజు మనకు ఉంచారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, దేవుణ్ణి ఆశ్రయించిన నీకు ఏ కొరత లేదు. మొట్టమొదటిగా చూసినట్లయితే కన్నీటితోనే నీ జీవితం ముగించబడదు. రెండవదిగా కొరతలోనున్న నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తారు. కొరతలో ఉన్న నిన్ను దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తారు. నీ జీవితం ఒక కొరతలో ఉందేమో, ఈ యొక్క కొరతలో ఉన్న వారిని ఒక ఆశీర్వాదకరంగా చేయాలి అంటే ఈ లోకంలో ఎవరి వల్ల అవుతుందంటే ఒక్క దేవుడు వల్లే అవుతుంది. అవును, ఏలియా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు ఆ వాగు ఎండిపోయినప్పుడు దేవుడు చెప్తారు, ఏలియా నువ్వు వెళ్ళి సారెపతు ఊరిలో అక్కడికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను పోషించడానికి విధవరాలికి ఆజ్ఞాపిస్తాను అని చెప్పినప్పుడు, సారెపతు ఊరికి వెళ్ళు, నేను అక్కడ విధవరాలికి ఆజ్ఞాపిస్తాను, నిన్ను పోషించేటట్లు చేస్తానని చెప్పినప్పుడు ఏలియా సారెపతు ఊరికి వస్తారండి. సారెపతు ఊరికి రాగానే, ఆ ఊరికి రాగానే అక్కడ విధవరాలు కనిపిస్తుంది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి కొంచెం నీళ్లు ఇవ్వమని అడిగి చెప్పినప్పుడు ఆవిడ నీళ్ళు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వెంటనే ఒక అప్పము చేసుకొని రా నా కోసం అని చెప్తారు ఏలియా. వెంటనే ఆమె ఏం చెప్తుందో తెలుసా? నా దగ్గర కావలసినంత పిండి లేదు, కొంచెము పిండే ఉంది, కొంచెము నూనె ఉంది, నేను నా కుమారుడు ఆ యొక్క రొట్టె తిని చనిపోవాలని అనుకుంటున్నా, అందుకే కట్టెలు వేరుకోవడానికి వచ్చాను అని ఏలియాతో చెప్పినప్పుడు ఏలియా ఏమని చెప్తారో తెలుసా? నేను దేవుడు సెలవిస్తున్నాడు, మీకు వర్షము సమృద్ధిగా కలుగుతుంది, కాబట్టి ఆ యొక్క అప్పాన్ని చేసుకొని మొట్టమొదటి అప్పాన్ని నాకు చేసుకొనిరా, తరువాత నువ్వు నీ ఇంటివారు అప్పములు చేసుకొనవచ్చు అని చెప్పినప్పుడు ఏలియా చెప్పినట్లుగా ఆ యొక్క విధవరాలు చేయగా తను ఆ కొరతలో ఉన్న తను ఆశీర్వదింపబడమే కాదు, కానీ ఆ యొక్క కరువులో ఆ ఇంటి వారందరికీ సరిపోయేటట్లుగా అక్కడ పిండి అవ్వలేదంట, నూనె అవ్వలేదు. ఎంత గొప్ప దేవుడో కదా. ఆవిడ ఒక కొరతలో ఉందండి. ఆవిడ ఎంతగానో ఒక కొరతలో ఆ యొక్క స్త్రీ విధవరాలు ఉంది. కానీ ఆ కొరతలో ఉన్న ఆ విధవరాలుని దేవుడు ఏం చేశారు? తన ఇంటి వారికి ఒక ఆశీర్వాదకరంగా, అయ్యో ఆ కొరతలో ఆ కరువులో ఉన్నాం మేము, తన ఇంటికి వెళ్తే కనీసం మాకు ఆహారం దొరుకుతుంది కదా అని తన ఇంటికి వచ్చేటట్లు ఆ కరువులో దేవుడు చేశారు. ఎంతమంది వచ్చినా అక్కడ బైబిల్లో స్పష్టంగా ఉంటుందండి. మొదటి రాజులో 17వ అధ్యాయము 15వ వచనం, మొదటి రాజులో 17వ అధ్యాయము 15వ వచనంలో ఆమె ఆ ఇంటి వారందరూ ఆ యొక్క కరువులో ఆ యొక్క రొట్టెలతో నూనెతో సమృద్ధి కలిగి ఉన్నారు అని ఉంటుంది. చూసారా ఎంత గొప్ప దేవుడు. ఆ యొక్క స్త్రీ కొరతలో ఉంది, కానీ ఆ కొరతను కూడా దేవుడు ఆశీర్వదించి అనేక మందికి, తన యొక్క బంధువులకి, చుట్టుపక్కల వారికి కూడా ఇచ్చిందేమో, వారందరికీ ఒక ఆశీర్వాదకరంగా ఆ కొరతలో ఉన్న స్త్రీని చేశారు. నువ్వు ఏ కొరతలో ఉన్నావు? ఆ కొరతను చూసి నువ్వు బాధపడుతున్నావేమో, కానీ నువ్వు నేను ఎటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నావో తెలుసా? ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించగలిగిన ఆ గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నావు. నువ్వు నమ్ముతున్నావా? నీ యొక్క కొరత అనేది అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది అని నువ్వు నమ్ముతున్నావా? ఆ నమ్మితే ఎలా అయితే విధవరాలు జీవితం ఒక కొరతలో ఉండి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉందో, నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నీ జీవితం ఒక కొరతలో, ఒక లేమిలో, ఒక ఇబ్బందిలో ఉందేమో, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వే అనేక మందిని ఆశ్రయంగా, అనేక మందికి ఒక ఆదరణగా ఉంటావు అని ఆ గొప్ప దేవుడు ఈరోజు నీకు జ్ఞాపకం చేస్తున్నారు. నువ్వు నమ్మితే ఈ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. ఆ కొరత అనేది తెలియకుండా దేవుడు నిన్ను నిలబెడతాను, బలపరుస్తాను, ఆశీర్వదిస్తాను అని ఆ దేవాది దేవుడు నీతో నాతో ఈ యొక్క విధవరాలి జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుణ్ణి ఆశ్రయించిన నీకు ఏ కొరత ఉండదు. రూతు జీవితం ద్వారా మనం చూసాం, నీ యొక్క జీవితం కన్నీళ్లతో ముగింపబడదు. రెండవ పాయింట్ మనం చూసినట్లయితే, కొరతలో ఉన్న నిన్ను దేవుడు ఒక ఆశీర్వాదకరంగా చేస్తారు. మూడవదిగా మనం చూస్తే, నీ వెనుక ఉన్న శక్తి దేవుడు. అవును కదా? ఈ లోకానికి నువ్వు ఎలా కనిపిస్తావు అంటే ఒక కొరతలో ఉన్న వ్యక్తిగా, ఒక లేని వ్యక్తిగా, ఒక పనికిరాని వ్యక్తిగా, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, ఉద్యోగం చేసే స్థలంలో ఎక్కడైతే నువ్వు పనిచేస్తున్నావో ఆ యొక్క ఇన్స్టిట్యూషన్లో, ఆ యొక్క జాబ్ ప్లేస్లో ఎక్కడైతే అక్కడ ఎలా కనిపిస్తా ఉంటే నీకు ఎంతగానో బాధలు ఉన్నట్లు, కష్టాలు ఉన్నట్లు, కన్నీరు ఉన్నట్లు ఎంతగానో నువ్వు కనిపిస్తావు ఈ లోకానికి. కానీ నువ్వు నేను ధైర్యం తెచ్చుకోవాలి. మన హృదయంలో మన వెనుక ఉన్న శక్తి ఎవరో తెలుసా? మనం ఇంతగా నిలబడడానికి, ఇంతగా ఆ యొక్క బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో ధైర్యంతో ఉండడానికి ఎవరో తెలుసా? మన వెనుకున్న శక్తి దేవుడు అని గ్రహించాలి. ఈ లోకానికి నువ్వు అలా కనిపించినా మన వెనుకున్న శక్తి గొప్పది కాబట్టి ఆ యొక్క స్థితి అంతటిని కొన్ని రోజుల్లోనే తారుమారు చేసి, కొన్ని రోజుల్లోనే ఆ స్థితి అంతటిని తీసేసి దేవుడి యొక్క ఆధారపడిన జీవితాలు, దేవుణ్ణి ఆశ్రయించిన జీవితాలు ఇంత గొప్పగా ఉంటాయా అని మన జీవితాల ద్వారా దేవుడు తెలుసుకోవాలని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. నీ వెనక ఉన్న శక్తి ఏంటో తెలుసా? నువ్వు నిలబడుతున్నావు, నువ్వు ఇంకా బ్రతికున్నావు, ఇంకా ఆహారాన్ని తీసుకుంటున్నావు. ఒక్క ప్రశ్న అడుగుతానండి, ఇంత బాధలో కన్నీరులో ఉపవాసం గురించి నేను చెప్పట్లేదండి. ఎప్పుడైనా నువ్వు పస్తుగా ఉండి, అంటే నువ్వు అన్నం తినని రోజు ఏదైనా ఉందా? నేను ఉపవాసం కాదండి, అది ఉపవాసం అంటే మనకుంటి కూడా తినకుండా ఉంటాం, అది కాదు. మనకి లేకుండా ఏ రోజైనా ఇంత కష్టాలలో, బాధల్లో, కన్నీరులో ఏదైనా తినని రోజు అని అంటూ ఉన్నదా? ఆ వెనకున్న శక్తి ఎవరు? నిన్ను నన్ను ఏది కావాలో, ఎప్పుడు ఏది కావాలో, ఏ సమయానికి ఏది కావాలో, ఎలా ఉండాలో, ఎలా నిలబెట్టాలో, ప్రతి ఒక్క వస్త్రం గురించి కానీ ఆహారం గురించి కానీ మన గురించి శ్రద్ధ తీసుకుంటుంది ఎవరో తెలుసా? ఎవ్వరు కాదండి ఈ లోకంలో. ఆయన యొక్క ఆలోచన కొంతమంది మనుషుల్లో ఉంచి నిన్ను నన్ను నిలబెడుతున్నాడు, నిన్ను నన్ను పోషిస్తున్నారు, నిన్ను నన్ను ఆయనలో అంటగట్టేటట్లుగా చేస్తున్నారు. నీ వెనుక నా వెనుక ఉన్నది శక్తి ఎవరో తెలుసా? దేవుడు. ఇది నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ఆశ్రయించావు, నీకు అనేకమైన కొరతలు ఉన్నాయి, కానీ ఆ కొరతల్లో నువ్వు నిలబడుతున్నావు అంటే నీ వెనుక ఉన్న శక్తి ఒక మనుష్యుడు కాదు, ఒక రాజకీయ నాయకుడు కాదు, సమస్తాన్ని సృష్టించిన ఈ యొక్క లోక సృష్టికర్త నీకు నాకు వెనుక ఉన్న శక్తి. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభా నీ కార్యాన్ని నా జీవితంలో జరిగించు అని నువ్వు ఎప్పుడైతే ఆయన్ని ఆశ్రయిస్తావో రూతు జీవితం ద్వారా నీ దేవుడు నీ చరిత్రను మారుస్తారు. ఆ కొరతలో ఉన్న విధవరాలి జీవితం ద్వారా అనేక మందికి దేవుడు ఒక ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేస్తాను అని ఈరోజు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నారు. నమ్ముతావా? సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలిగొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ లేమి కలగదు, ఏ లోటు ఉండదు. ఎందుకంటే నువ్వు నేను ఎవరిని ఆశ్రయించామో తెలుసా? ఈ లోక సృష్టికర్తను ఆశ్రయించాం. కాబట్టి రూతు జీవితం ద్వారా నువ్వేం నేర్చుకున్నావు? నీ నిర్ణయం, వేకువనే లేచి ప్రార్థన చేస్తాను, వాక్యాన్ని చదువుతాను, దేవుణ్ణి వెంబడిస్తాను, ఎన్ని ఇబ్బందులు, బాధలు, కష్టాలు కలిగినా దేవుడికి దూరం అవ్వను. అటువంటి నిర్ణయాన్ని నువ్వు తీసుకొని నువ్వు ముందుకెళ్తావా? అటువంటి నిర్ణయంతో నువ్వు ఉంటావా? దేవుడు నీ చరిత్రను మారుస్తారు. నీ కొరతలో అనేక మందికి దేవుడు ఒక ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నన్ను చేస్తాను అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం కదా. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉండి ఆ కొరతలో ఎటువైపు వెళ్తున్నావు? నీ జీవితం ఎవరిని ఆశ్రయిస్తున్నావు? దేవుణ్ణి ఆశ్రయించు. ఆ కొరత అనేది నీ జీవితంలో ఇంకెప్పుడూ లేకుండా పరిపూర్ణంగా నీ చరిత్రను మార్చి, ఏ విధంగా రూతు తన యొక్క బాధలను కష్టాలను మర్చిపోయేటట్లుగా బెత్లెహేంకి వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది పడినా, ఆ ఇబ్బందిలో ఎంత కష్టాలు పడినా ఆ కష్టానికంటే రెట్టింపు సంవత్సరాలు తను ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లుగా దేవుడు రూతును ఆశీర్వదించారో అంతే గొప్పగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. దేవుణ్ణి ఆశ్రయించిన నీకు ఈ లోకంలో ఏ కొరత లేకుండా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలని ఈరోజు నీతో నాతో మనందరితో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా యేసయ్యా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మదేవా, నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో నింపండి. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, ఏ కొరతతో మేమున్నామో నిన్న ఆశ్రయించి కూడా ఏ కొరతతో మేమున్నామో తండ్రి యేసయ్యా, తండ్రి మాతో మాట్లాడావయ్యా. ఈ కొరతలో తండ్రి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ కొరతలో తండ్రి నీతో ఉండాలి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీతో ఉండాలన్న నిర్ణయాన్ని మేము తీసుకున్నామయ్యా. ప్రభా సర్వశక్తిమంతుడా, ఆ నిర్ణయాన్ని మేము కొనసాగించే ఒక ఆత్మీయ స్థితిని మా అందరికీ దయచేయండి. నీలో నిలబడడానికి, నీ కృపలో వర్ధిల్లడానికి మాకు సహాయం దయచేయండి. నీ గొప్ప కార్యాన్ని జరిగించండి. నీ నామ మహిమార్థము మాకు సహాయమును దయచేయండి. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరిచి నీ కృపలో వర్ధిల్లింపచేసి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని తండ్రి యేసయ్య. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూసి ఆదరణ పొందారో పరిశుద్ధాత్మదేవ, అది నీ మాటలయ్యా తండ్రి. మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు, నీ కృపతో నింపినందుకు వందనాలు. సర్వశక్తిమంతుడా, మేము ఇంకా ఇంకా తండ్రి నిన్ను ఆశ్రయించి నీతో అంటగట్టబడే జీవితాలను, అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింపచేసి నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. మనము ఆ దేవుణ్ణి ఆశ్రయించిన మనము ఆ కొరతలో దేవుడితో అంటగట్టబడే ఒక రూతు వంటి జీవితాన్ని మనం ఈ లోకంలో మనం అనుభవించాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడారు. కాబట్టి ఆ కొరత ఉంది, ఈ లోకానికి ఒక లోటుగా మన జీవితాలు కనబడవచ్చు, కానీ నీ హృదయంలో బహుధైర్యం ఉండాలి. నా వెనుక ఉన్న శక్తి దేవుడు అన్న వాళ్ళు కాదు, ఆ కొరత చూస్తున్న వాళ్ళు కాదు నిన్ను నన్ను ఆశీర్వదించేది. ఆ కొరత నువ్వు నా జీవితంలో చూస్తున్న వాళ్ళు కాదు నిన్ను నన్ను నిలబెట్టేది. నా వెనుక ఉన్న శక్తి దేవుడు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు గ్రహించి నీ జీవితంలో ధైర్యం తెచ్చుకొని ఆ విధంగా నువ్వు జీవిస్తావో, దేవుడు తప్పకుండా నీ యొక్క జీవితంలో ఆ కొరతను తీసివేసి నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు, కానీ నిన్ను అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉంచుతారు. దేవుడు నిజంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడినట్లయితే దేవుడి మహిమార్థము ఆయన్ని మహిమపరచునట్లుగా మాతో నీ యొక్క సంతోషాన్ని మాతో పంచుకొనండి. దేవుణ్ణి మనందరం కలిసి మహిమపరుద్దాం.
ఎవరికైతే ప్రార్థన అవసరతలు ఉన్నాయో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.